నువ్వు చిన్న సంఘములో పుట్టినప్పటికీ కూడా దేవుని ప్రపంచంలో ఉన్న ఎన్నో పెద్ద పెద్ద సంఘాల్లో ఉన్నప్పటికైనా ప్రపంచంలో ఉన్న ప్రతి విశ్వాసినికి దేవుడు ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట సెలవిస్తున్నాడండి. నువ్వు అంచెలంచెలుగా దీవించబడాలి అంటే, అంచెలంచెలుగా ఆశీర్వదించబడాలి అంటే, నీ సరిహద్దులు విశాలపరచబడాలి అంటే, నిన్ను దేవుడు తన భుజముల మీద ఎక్కించుకోవాలి అంటే, నిజముగా నీవు ఘనతకు పాత్రుడిగా, ఘనతకు పాత్రురాలుగా నువ్వు మార్చబడాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని హృదయములో చేర్చుకున్న తర్వాత నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకొని ఆయన మార్గములో అడుగులు వేస్తూ నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడిని అంతరంగములో ఉన్న ఒక అద్భుతమైన వాటిని చూస్తూ ఉంటాడు. రెండోది, నువ్వు ఏం చేశావు ఏం చేయలేదు అనేది దేవునికి తెలుసు అనే సత్యాన్ని నేను మీతో పంచుకుంటున్నాను.